నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు తెనాలిలో పర్యటించారు. మరి ఈ పర్యటన సందర్భంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మరి మంగళగిరిలో ఉండేటువంటి యువకులను తీసుకొచ్చి తెనాలిలో శిక్షించారంటూ, దారుణంగా కొట్టారంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకి మరి మంగళగిరి వెళ్ళి ఎందుకు పరామర్శించలేదు, తెనాలి ఎందుకు వచ్చారు అంటూ సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి పైన అయితే ట్రోల్స్ విపరీతంగా వస్తున్నాయి. మరి ఈ అంశాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటు ప్రెసెంట్ జూమ్ కాల్ లో అటెండ్ అయి ఉన్నారు టీడీపీ నేత మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ గారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, తెనాలి పర్యటనలో భాగంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే వ్యాఖ్యలు చేశారో ప్రస్తుతం అవి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి సార్. ఏదైతే పోలీసుల చేతిలో శిక్ష అనుభవించారో ఆ యువకులు అందరూ కూడా మంగళగిరికి చెందిన వారు, వారిని తెనాలి తీసుకొచ్చి కొట్టారంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు?
మా జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు ఆడటంలో దిట్ట. సంబంధించినటువంటి వాళ్ళని తెనాలి తీసుకొచ్చి కొట్టడమే నేరమా? అసలు తెనాలిలో ఐతానగర్లో ఉన్నటువంటి ఆ రౌడీ షీటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గత చరిత్ర నిన్నగాక మొన్న వాళ్ళు ఒక పోలీసు పైన వ్యవహరించినటువంటి తీరు పైన పోలీసులు వాళ్ళ మీద చర్య తీసుకోవటం అనేటటువంటిది నిజం. తెనాలి వచ్చి ఈ రాష్ట్ర ప్రజలకు మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి జగన్మోహన్ రెడ్డి ఏ సందేశం ఇవ్వదలుచుకున్నారు అంటే రౌడీ షీటర్లకు, గంజాయి బ్యాచీకి, అలాగే కూనీకోర్లకు, ప్రజల మీద దాడి చేసే వాళ్ళకి, చివరికి పోలీసుల మీద కూడా దాడి చేసేటటువంటి వ్యక్తులకు సపోర్ట్ చేయటమే కాకుండా వాళ్ళకి ఆర్థిక సహాయం కూడా 10 లక్షల రూపాయలు సహాయం చేస్తానని చెప్పని అతను ప్రకటించటం ఏదైతే ఉందో దీన్ని ముక్త కంఠంతో ఏకంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇతను ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అసలు ఈ విషయంలో తెనాలి రావటం, వాళ్ళని పరామర్శించటం అనేటటువంటిది జగన్మోహన్ రెడ్డి యొక్క నేరస్థ స్వభావాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ఆయనంట 4వ తారీఖు వెన్నుపోటు దినోత్సవాన్ని జరుపుతున్నాడంట. ఎవరిని? అసలు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్నే వెన్నుపోటు పొడిచాడు, ఈ రాష్ట్ర ప్రజల్నే వెన్నుపోటు పొడిచారు. అందుకనే 2024 మేలో జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలు ఈయనకి మొత్తం పోట్లు పోట్లు పొడిచి 11 సీట్లు మాత్రమే ఇచ్చారు. సంవత్సరం కూడా కాల, అప్పుడే మర్చిపోయినట్టున్నాడు. ఆ 11 సీట్లల్లా ఒక సీటో 0 కావాలనేటటువంటి ఉద్దేశంతో ఈయన పర్యటిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ప్రజలు పిచ్చోళ్ళు అని చెప్పి అనుకుంటున్నాడు.
కానీ ఆయన అలా అనుకోవట్లేదు కదండి.
ఆంధ్రప్రదేశ్
ఆయన మరోసారి అధికారంలోకి వస్తాము, 30 ఏళ్ళు ఉంటాము అని అయ్యే వ్యాఖ్యలు.
అలా ఆయన అనుకోవచ్చు. ఆయన ఏమంటున్నాడు? ఆయనే కాదు, ఆయన వందిమాగదులు, మాజీ మంత్రులు, పేర్లు అనవసరం. ఆ మాజీ మంత్రి ఎవరైనా కానివ్వండి, లేకపోతే చిట్టుపొట్టు నాయకులు ఎవడైనా కానివ్వండి, ఏమంటున్నారు? మా ప్రభుత్వం నెక్స్ట్ అధికారంలోకి వస్తుంది. నిన్న నేను ఇవాళ నందిగం సురేష్ని మొన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించినటువంటి మాజీ సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి అదే మాట్లాడుతున్నాడు కదా, ఇది మీకు వర్తిస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది.
గోవర్ధన్. అవును. అవును.
రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఒకటి ఉంటుంది. అసలు మీరు రెడ్ బుక్ని అంత తేలిగ్గా తీసేసుకున్నారు కదా. ఇప్పుడు చివరికి ఎంతవరకు పోయారంటే రెడ్ బుక్ రాజ్యాంగం అనే వరకు పోయారు.
అవును.
చాలా స్పష్టంగా చెప్పాడు nara lokesh గారు ఆయన పాదయాత్రలో, నేను ప్రతి వైకాపా నాయకుడి చిట్టా దీంట్లో రాస్తున్నాను అని చెప్పని ఆయన వాహనం ఎక్కి మరీ అందరికీ రెడ్ బుక్ చూపించాడు. అందరి చిట్టా నేను దీంట్లో రాస్తున్నాను, నా యొక్క పర్యటన పాదయాత్ర అయిపోయేసరికల్లా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అవినీతి పరుడైనటువంటి దుర్మార్గుడైనటువంటి వైసీపీ నాయకుడి యొక్క చిట్టాను చాలా నేను సంపూర్తిగా రాసి పెడతాను. మేము అధికారంలోకి రాగానే వీళ్ల మీద చట్టపరమైనటువంటి చర్యలు ఉంటాయి అని చెప్పని చాలా స్పష్టంగా చెప్పాడు.
అవును.
ఎవరు? లోకేష్ గారు.
లోకేష్ గారు.
అందుకనే ఇవాళ ఏదే అనవసరంగా ఎవరిని పడితే వాళ్ళని ఏ నేరం చేయకుండా, ఏ కేసులు వాళ్ళ మీద లేకుండా, ప్రజల మీద దాడి చేయకుండా, అవినీతి చేయకుండా, వాళ్ళ మీద ఏం కేసులు లేకుండా అనవసరంగా అన్యాయంగా వాళ్ళని అరెస్టు చేయటం లేదు. ఆధారాలతో సహా ప్రూవ్ అయిన తర్వాత డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తో మాత్రమే ఇవాళ కాకాని గోవర్ధన్ రెడ్డి కానివ్వండి, లేకపోతే నందిగం సురేష్ కానివ్వండి, లేకపోతే ఎవరైనా కానీ వాళ్ళు, లేకపోతే వంశీ కానివ్వండి, ఎవరైనా సరే ఇవాళ ఎందుకు అరెస్ట్ అవుతున్నారు? పిఎస్ఆర్ ఆంజనేయులు కానివ్వండి, కసిరెడ్డి కానివ్వండి, ఆంజనేయ రెడ్డి కానివ్వండి, ఎవరైనా సరే ఎందుకు అరెస్ట్ అవుతున్నారు? వాళ్ళు మద్యం కుంభకోణంలోనో, ఇసుక కుంభకోణంలోనో, లేకపోతే భూ కుంభకోణంలోనో అడ్డంగా దొరికిపోయినటువంటి నేరస్తులు. అటువంటి వాళ్ళని అధికారులు అవ్వచ్చు, లేకపోతే రాజకీయ నాయకులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వాళ్ళ మీద కేసులు ఆధారాలతో పట్టుకొని బుక్ చేసి జైలుకు పంపిస్తా ఉంటే, రిమాండ్కు పంపిస్తా ఉంటే వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, మాకేం తెలియదు. కసిరెడ్డి చెప్పాడు ఏమని, నేను గనక అంతిమ లబ్ధిదారుడి పేరు గనక చెప్పాను అని చెప్పానంటే అదే రోజు నాకు ఆఖరి రోజు అవుతుంది అని చెప్పాడు. అంటే ఎవరు?
ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి 5 కోట్ల మందికి తెలుసు ఆ పేరు ఎవరిదో, జగన్మోహన్ రెడ్డిది. అంటే జగన్మోహన్ రెడ్డి చరిత్రను దృష్టిలో పెట్టుకొని బాబాయిని ఎట్లా చంపేశాడో నన్ను కూడా ఆ విధంగానే అతని పేరు కనుక నేను అతని పేరు అంతిమ లబ్ధిదారుడు అతనే అని చెప్పని అతనికి తెలుసు, ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి వాళ్ళందరికీ తెలుసు. అందుకని అతని పేరు చెప్పడానికి భయపడతా ఉన్నారు అని చెప్పానంటే తర్వాత మమ్మల్ని ఏం చేస్తాడో అనేటటువంటి భయంతో వాళ్ళు కనీసం పేర్లు కూడా చెప్పటం లేదు. సో ఇవాళ తెనాలి రావటం అనేటటువంటిది ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటిది దళిత నాయకులు, దళిత ప్రజలు మీరు ఒకసారి కనుక గమనించినట్లయితే అడ్డుకున్నారు కూడా. అసలు నువ్వు
అవును సార్. పేర్ని నాని, విడదల రజని వీళ్ళ.
అయ్యా వాళ్ళ మీద బహుశా దాడి కూడా జరిగినట్టు నేను విన్నానండి.
అవును సార్.
వాళ్ళ మీద దాడి కూడా చేశారు. అసలు ఈ పర్యటన ఏంటి, ఈ కథ ఏంటి, ఈ వ్యవహారం ఏంటి, మీరెవరు ఇక్కడ రావటానికి, అసలు వాళ్ళు ఎవరో మీకు తెలుసా? వాళ్ళ పేర్లు చూస్తే మనకి ఆ జాన్ విక్టర్ అంట, ఈ 2017 నుంచి అనేక రకాల కేసుల్లో ఇతను ఉన్నాడట.
ఉన్నారు.
అట్లాగే వీడు రమేష్ అనేటటువంటి వాడు, దోమ రమేష్ అనేటటువంటి వాడు అనేక హత్యలు చేశాడంట, దొంగతనాలు చేశాడంట. అలాగే కరీముల్లా వాడి మీద పోలీస్ స్టేషన్ లో బోలెడన్ని కేసులు ఉన్నాయంట. వీళ్ళు ముగ్గురు ఒకప్పుడు ఒక దళిత వ్యక్తిని హత్య చేసిన ముక్కలు ముక్కలు చేశారంట. ఈ వైకాపా అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఆ శవం కూడా ఇవాటి కూడా దొరికినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ కూడా ఆచూకీ, ఆ శవం యొక్క ఆచూకీ లేదు. సో మొన్న పోలీసు తన యొక్క అధికారం వినియోగంలో భాగంగా ఐతానగర్లో వాళ్ళని ప్రశ్నించినందుకు, అరే నన్ను ప్రశ్నిస్తావని చెప్పని అతని మీద దాదాపు చంపినంత పనిచేశారు. అంటే అసలు వీళ్ళకి పోలీసులంటే లెక్కలేదు, ప్రజలంటే లెక్కలేదు, చట్టాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకుంటారు. తెనాలి అనేటటువంటిది ఒక పద్ధతి అయినటువంటి ప్రాంతం ఆ తెనాలి.
అవును సార్.
ఆ తెనాలిలో ఇటువంటి దుర్మార్గులు, ఇటువంటి రౌడీ షీటర్లు ఉండటం అనేటటువంటి తెనాలి ఇమేజ్ ఎంత దెబ్బతింటుందండి. అటువంటి వాళ్ళ మీద చర్య తీసుకోకపోతే బహిరంగంగా కాళ్ళ మీద కొట్టాలి అంటే, అయ్యా దొరగారు రండి మీరు చెప్పండి బాబు అని చెప్పని అంటే ఎవడన్నా ఈ రోజుల్లో నోరిప్పుతాడండి? అసలు నిజంగా ఇటువంటి రౌడీల మీద ఆ విధమైనటువంటి కొంత యాక్షన్ ఎక్కువ తీసుకున్నారేమో, అయితే అయ్యి ఉండొచ్చు.
ఇక్కడ
నువ్వు అసలు కనీసం మా వాళ్ళు ఇప్పుడు వాళ్ళంటే ఈయన వాళ్ళంట, ఈయన వాళ్ళు కాబట్టి కొట్టారంట అంటాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే రౌడీ షీటర్లు, గంజాయి బ్యాచ్, దుర్మార్గులందరూ కూడా నీ వాళ్ళు అనమాట. ఇక ఎందుకంటే నీకు ఆ విధమైనటువంటి బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి నీ వాళ్ళు మా వాళ్ళు అని చెప్పని అంటున్నావు. సో అందుకని ఇవాళ అతను రావటం, వాళ్ళని పరామర్శించటం, వాళ్ళకి ఆర్థిక సహాయం చేయటం కూడా జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా నేరం చేసినట్టే అనుకుంటున్నా. దీని మీద కూడా జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టాలంట నేను.
ఎందుకని హత్యలు చేసేటటువంటి వాళ్ళని, దోపిడీ చేసేటటువంటి వాళ్ళని, గంజాయి అమ్మేటటువంటి వాళ్ళని ఒక వ్యక్తి కలిశాడు అని చెప్పానంటే దాంతో నీకు కూడా భాగస్వామ్యం ఉన్నట్టే కదా. అటువంటి వాళ్ళని కలవచ్చా?
అది కూడా రాజకీయ నాయకుడు కలవడాన్ని ఏ విధంగా చూడాలి సార్?
రాజకీయ నాయకుడు అవ్వచ్చమ్మా, ఎవరైనా సరే. అటువంటి వాళ్ళని కలవటమే కాదు, కలిసి నువ్వేంటంటే ఇవాళ అనేకమైనటువంటి కేసుల్లో ఇరుక్కుంటున్నారు, దీని నుంచి ప్రజల యొక్క మనసులను డైవర్ట్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఏవో అవాకులు చవాకులు పెడతా ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఎందుకంటే అబద్ధాలు ఆడటంలో, విష ప్రచారం చేయటంలో జగన్మోహన్ రెడ్డికి మించినటువంటి వాడు లేడు. నేను చెప్తున్నానమ్మా మీ ద్వారా పొరపాటున, ఎందుకంటే జనం మెదడులో ఉండేటటువంటి మెమరీ పవర్ ఏదైతే ఉందో అది షార్ట్ టర్మ్ లో ఉంటుంది, వీళ్ళు మర్చిపోతారు, మనం విష ప్రచారం చేయొచ్చు.
అవును సార్.
2019లో బాబాయ్ హత్య గురించి నారాసుని చరిత్ర అని చెప్పని మనం రాశాము, అది నమ్మారు. అలాగే కోడికత్తి కేసు గురించి మనం రాశాము, అది నమ్మారు. నేను సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేస్తానంటే నమ్మారు. మద్యపానం నిషేధం అని చెప్పంటే నమ్మారు. అలాగే కాంట్రాక్ట్ లెక్చర్ రెగ్యులరైజ్ చేస్తానంటే నమ్మారు. జనవరి 1న జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానంటే నమ్మారు. అందుకనే నాకు ఓట్లు గుద్దారు. 170 సీట్లు మనకు వచ్చినాయి. జనం ఇటువంటి ఇట్టాగే ఉంటారు. చివరికి రాజధానిలో కూడా మనమే గెలిచాము. కాబట్టి జనం ఏముందిలే, జనం ఎప్పుడు పడితే అప్పుడు మారుతా ఉంటారు అని చెప్పని ఇతను జనాన్ని తక్కువ అంచనా వేస్తాడు. కానీ జనానికి ఈ 5 సంవత్సరాల, అతని యొక్క 5 సంవత్సరాల పాలనని రుచి చూశారు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
2019కు ముందు, 2019 2024 మధ్యలో ఏం జరిగింది అనేటటువంటిది ఉద్యోగులకు తెలుసు, టీచర్లకు తెలుసు, మహిళలకు తెలుసు, అమరావతి మహిళలకు తెలుసు, రైతులకు తెలుసు. ఈ రాష్ట్రంలో అసలు స్వేచ్ఛ అనేటటువంటిది లేదు, మానవ హక్కులు అనేటటువంటి లేవు. అందుకని వాళ్ళందరికీ వాళ్ళు గుర్తుండిపోయినాడు జగన్మోహన్ రెడ్డి. అతను చేసినటువంటి పనులన్నీ గుర్తుంటాయి. ఓటేసేప్పుడు ఒకసారి ఆలోచిస్తూ ఉంటారు, పొరపాటున ఇతను వచ్చాడు అని చెప్పానంటే బహుశా నేను అనుకోవటం ఆ ఇజ్రాయిల్ ఏ విధంగా దాడి చేస్తా ఉందో, ఇవాళ వాళ్ళని ఆకలితో అలమటింపజేస్తా ఉందో, ఇతను గనుక ఈసారి మళ్ళీ అధికారంలో కనుక వస్తే ఆంధ్రప్రదేశ్ అనేటటువంటిది మరో గాజా అయ్యేటటువంటి ప్రమాదం ఉంది. వాళ్ళు ఏ విధంగా జోర్డాన్ వైపు లేకపోతే లిబియా వైపు పారిపోతా ఉన్నారు, పాపం విపరీతంగా ఆకలితో చచ్చిపోతా ఉన్నారు చిన్నపిల్లలు. అలాగే మన రాష్ట్రంలో కూడా అదే పరిస్థితి వస్తుంది అని చెప్పని నా భయం.
Okay sir.
అందుకని జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అతను చెప్పేటటువంటి మాటలు, ఎందుకంటే ప్రతి వాళ్ళని పరామర్శించుకుంటూ పోతా ఉన్నాడు ఇతను. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి చాలా ప్రమాదకరమైనటువంటి పోకడమా. ఈ పార్టీ అనేటటువంటిది ఒక పార్టీ కాదమ్మా, ఇది ఒక ముఠా అమ్మా, ఈ నేరస్తుల పార్టీ ఇది. వీటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి వాళ్ళని జనం ప్రోత్సహించకూడదు. ఇంటలెక్చువల్స్ ముఖ్యంగా ఇటువంటి వాళ్ళ మీద ప్రతిస్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అందరూ కూడా ఏకకంఠంతో ఇవాళ తెనాలిలో అతను మాట్లాడినటువంటి తీరు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద ఆయన పేలినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని తీవ్రంగా నేను ఖండిస్తా ఉన్నా.
అవును సార్.
అందుకని రాబోయేటటువంటి రోజుల్లో ఇతని మీద ఒక కన్ను మనం వేసించాల్సినటువంటి అవసరం ఉందమ్మా.
ఓకే.
ఎందుకంటే ప్రజాస్వామ్యం అనేటటువంటి చాలా గొప్పది. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా మాట్లాడేటటువంటి హక్కు ఉంటుంది, ఎవరైనా ఎన్నికల్లో పాల్గొవచ్చు.
Okay.
కానీ ప్రజాస్వామ్యంలో అది బతికి బట్టగట్టాలని చెప్పానంటే ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండి ఈ విధమైనటువంటి రాజకీయాలు చేయటం అనేటటువంటిది, నేరస్తులకి ఊతం ఇవ్వటం అనేటటువంటిది, దోపిడీదారులకి, దొంగలకి ఆర్థిక సహాయం చేయటం అనేటటువంటిది ఏదైతే ఉందో, వాళ్ళ పరామర్శించడం ఏదైతే ఉందో, ఇది చాలా తప్పు, నేరం అని చెప్పని నేనైతే అభిప్రాయపడతా ఉన్నానమ్మా.
Okay sir, thank you sir.
Thank you very much.